హాయ్ అండి, అందరికీ నమస్తే. గుడ్లు పులుసు చేసుకుందాం ఈరోజు. స్టవ్ వెలిగించుకొని గుడ్లు పొయ్యి మీద పెట్టుకుందాం. చక్కగా గుడ్లు బాయిల్ అవడానికి కొంచెం కళ్ళు యాడ్ చేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి. గుడ్లు పులుసు చేసుకోవాల్సిన కావాల్సిన పదార్థాలు ఆనియన్, పచ్చిమిర్చి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, చింతపండు పులుసు. గుడ్లు చక్కగా బాయిల్ అయినాయి, పెంకు తీసుకుందాం. గుడ్లు పులుసు గుడ్లు పులుసు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఉడికించిన కోడిగుడ్లు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కళ్ళుప్పు, కారం, చింతపండు గుజ్జు. ఇప్పుడు కోడిగుడ్లు పులుసు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. స్టవ్ వెలిగించుకొని దాకబెట్టుకుందాం. చక్కగా దాక వేడైంది. ఆయిల్ వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. గుడ్లు ఫ్రై చేసుకోవడానికి మంటను హై ఫ్లేమ్లో పెడదాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఉడికించిన గుడ్లకి మనం ఘాట్లు పెట్టుకుందాం. షాక్తో పెట్టేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఆయిల్లో కోడిగుడ్లు ఫ్రై అవుతుంది. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం బౌల్లోకి తీసుకుందాం. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం.
చక్కగా కలుపుకుందాం. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా ఉల్లిపాయ మగ్గేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూన్. అంతా కలిసేలా కలుపుకుందాం. ఉల్లిపాయ చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. అలాగే కూరకు తగినంత కళ్ళుప్పు యాడ్ చేసుకుందాం. చక్కగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలకి. ఇవన్నీ ఇలా కలుపుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చక్కగా ఉల్లిపాయ మగ్గిందో చూసుకుందాం. చక్కగా మగ్గిపోయింది ఉల్లిపాయ. కూరకు తగినంత కారం యాడ్ చేసుకుందాం. ఇది టేబుల్ స్పూన్ కారం. అన్నీ కలిసేలా చక్కగా కలుపుకుందాం. చక్కగా కారం కూడా మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. కారం చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మన చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుందాం. చింతపండు గుజ్జు యాడ్ చేయడం వల్ల గుడ్లు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. చక్కగా ఈ పులుసులోకి గుడ్లు కూడా యాడ్ చేద్దాం. చక్కగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది పులుసులో కోడిగుడ్లు ఉడకడం వల్ల. చక్కగా గుడ్లన్నీ యాడ్ చేసుకుందాం. పులుసులో ఉడకనిద్దాం. చక్కగా పులుసు దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. గుడ్లు పులుసు గుడ్లు పులుసు ఉడికిందో చూద్దాం. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకుందాం. మా కర్రీ కానీ మీకు నచ్చ గుడ్లు పులుసు మా కర్రీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.